హాయ్ అండి, చాలా మందికి ఆనపకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఆనపకాయలోని ఇలా పచ్చి రొయ్యలు వేసుకొని ఒక్కసారి కర్రీ ప్రిపేర్ చేసుకుని తినండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. నచ్చితే వీడియో ఫుల్గా చూసి ఒకసారి ట్రై చేయండి. ముందుగా పచ్చి రొయ్యలు శుభ్రంగా కడిగేసి తీసుకోండి. అందులోనే ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, కొంచెము నిమ్మరసాన్ని అయితే వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగైతే ఇలా కలిపేసి సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, అందులోనే సన్నంగా కట్ చేసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చిని వేసి ఈ వెల్లుల్లి పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకే సన్నంగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఆనియన్స్ ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసుకొని అందులోనే తగినంత సాల్ట్ని అయితే వేసుకోండి. సో ఈ ఆనపకాయ ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు ఇలా మూత పెట్టి ఉడికించుకోండి. ఆనపకాయ ముక్కలు సాల్ట్ వేసుకోవడం వలన ముక్కలు అనేవి కొంచెం త్వరగా మెత్తబడతాయి. ఇలా ఆనపకాయ ముక్కలు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాల పాటు ఇలా ఉడికించుకుంటే మనకి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. సో ఇలా వాటర్ వచ్చిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇందులోకే టమాటా పేస్ట్ని అయితే వేసుకోండి. సో ఇలా టమాటా పేస్ట్ వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ని అయితే వేసుకోండి. మీ దగ్గర ఉంటే ఇందులోనే కొంచెము కొబ్బరి పేస్ట్ను కూడా వేసుకోవచ్చు. సో చాలా బాగుంటుంది, ఉంటే వేసుకోండి. ఇలా లాస్ట్గా కొత్తిమీరని వేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మీడియం హీట్లో ఉడికించుకుంటే చక్కటైన కమ్మనైన ఇలా ఆనపకాయ రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. చివరిగా కొంచెం కసూరి మెతి వేసుకొని వేడివేడి అన్నంతో ట్రై చేయండి. ఇలాంటి సింపుల్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే Subscribe చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం Comment చేయండి, లైక్ చేయండి, Share చేయండి. Thank you so much.